హలో అండి, అయితే టమాటా రసం చేసి చూపిస్తా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. అట్లనే చాలా సాఫ్ట్. చిన్నపిల్లలకు కూడా మంచిగా డైలీ ఇది పెడితే ఒక పూట బాగా పిల్లలు అన్నం తినే పిల్లలకి రోజు సాయంత్రం మా పిల్లలకైతే ఇదే పెడుతుండే నేను, కనీసం ఒట్టి మిరపకాయలు కూడా వేయకుండా. ఫస్ట్ ఇట్లా టమాటాలు అన్నీ వేసి ఉడకి ఉడికించుకోవాలి. ఇవంతా కూడా ఇది మొన్న తీసుకుంది ఇట్లా మనకు వస్తుంది. మామూలుగా ఇది చల్లారినాక పిసికేసేయాలి, కానీ చల్లారే వరకు ఉండే ఓపిక లేదు, అంటే ఆ టైం లేదు కాబట్టి నేను కాలే కాలేదే వేసేస్తున్నా. ఇందులో కొంచెం చల్లనీళ్ళు వేస్తా తర్వాత. ఇందులో ఇంకా చింతపండు వేయద్దు, ఓన్లీ టమాటానే. డైలీ నాన్ వెజ్ తింటాం కదా, అప్పుడప్పుడు ఇట్లా రసం పెట్టుకుంటే రెండు మూడు రోజులు ఉంటుంది. మా వాడు అదే అనేది, సాంబార్ చేసిన రసం చేసిన రెండు మూడు రోజులు పెడతాను, పది రోజులు పెడతా అంటాడు, కానీ పది రోజులు ఏం పెట్టా,
నేనేదో ఊరికే అట్లా అంటా ఉన్నా.
రెండు మూడు రోజులు ఏదో నువ్వు ఉత్తగానే అంటావని వాళ్ళకు కూడా తెలుసు నాన్న.
ఇప్పుడు ఈ వాటర్ వేస్టేనా?
ఆహా, అది పోస్తా వాటర్తోని పిసకనీకి రాదు కాబట్టి అది చల్లగా చల్లారిస్తే చల్లార్చి పిసకాలి మామూలుగా.
అట్లనే.
నేను అంత టైం తీసుకోకుండా వేసేస్తున్నా, ఎందుకంటే నాకు ఫాస్ట్ ఫాస్ట్ అయిపోవాలి కదా అన్నీ. టైం ఉంటే ఉడికిచ్చేసి పక్కన పెట్టి ఆ లోపల మిగతా వేసి చేస్తా. కానీ ఇంట్లో టమాటాలు బాగున్నాయి కదా, అందుకే టమాటా రసం మొన్న ఆరు కిలోలు తీసుకున్నా.
చిన్నపిల్లలు ఉంటే ఇదంతా కూడా ఇంకా వడగట్టేసేయచ్చు. వడగట్టేసి ఇదంతా ఏడన్నా పిప్పి ఉన్నా కూడా తోళ్ళు మిక్సీ అయినా చేసుకోవచ్చు.
మిక్ మిక్సీ చేద్దాం.
ఒకసారి మిక్సీ చేసేస్తాను నేను కూడా.
ఆ,
కారే చేసినాం అనుకో మిక్సీలో ఎగిరి పడుతుంది అది. ఇప్పుడు వడగట్టే వరకు వడగడతా, ఎంత వస్తే అంత. ఇందులో ఉప్పు, కొంచెం పసుపు. ఇది మొన్న కాకరకాయ గొలిచిన ఆయిల్. దీనికోసం మిరియాల పొడి, జీలకర్ర ఆవాలు, ఎల్లిపాయలు, కరివేపాకు. చూసారా ఎంత సింపుల్గా. అయితే ఈరోజే మేము ల్యాండ్లో మటన్ అది చేసుకొని వచ్చినాం కదా, మళ్ళీ మా రాముడు మటన్ తెచ్చిండు. ఇది జస్ట్ కడిగి ఉప్పు పసుపు వేసి పెట్టినా, అది ఉత్త ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసి కలబెట్టేసి ఇంకా అందులో కారం వేయను, ఏది వేయను, కుక్కర్లో వేసి ఉడికిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసేసి కొంచెం కలిపేసి తీసేయడమే, ఇంకా అందులో కారం గీరం ఏమేయను. తప్ప తినాలి, మన కడుపు కొంచెం హార్ట్ హార్డ్ ఉంది అనుకున్నప్పుడు ఈ మనం పెరుగు మజ్జిగ చారు కానీ లేదా ఇట్లా మిరియాల చారు కానీ, టమాటా రసం అయితే ఇంకా మంచిగా ఆ చింతపండు రసం కంటే. అంతే అయిపోయింది.
పట్టుకున్నాం ఇది.
పట్టుకుంటావా?
ఇందులో వేసేసి జాలీలు ఇంకా పెద్దగా ఉంటే బాగుండేది కదా.
ఆ.
కోసేస్తా పెద్ద పెద్దది.
కానీ ఇదైతే మొత్తం ఒకటేసారి వేసేయచ్చు మమ్మీ.
అయినా కూడా కొంచెం కొంచెం పడ్డా ఏం కాదులే. సూపర్ నాన్న, టమాటా చారు అయితే అద్దరిపోయేటట్టు.
ఇంకా జర్ర మసిలితే అయిపోతుంది చూడు.
అంతే, ఎంత సింపుల్గా చూడు. బా సూపర్ అంటే సూపర్. ఇందులో ఫైనల్గా కొత్తిమీర. మరీ మసిలిపోకుండా కొంచెం బుడగలు రాగానే తీసేస్తే టమాటా రసం రెడీ. వేడి వేడి రైస్ రైస్ ఇట్లా పెట్టుకొని టమాటా రసం చూసినారా ఎంత బాగుందో. చికెన్ నాకు రసం ఉంటే అసలు ఇంకా చికెన్ గికెన్ అనేది అట్లా ఉండదు. ఒక ముక్క చూసిన ఇప్పుడే చికెన్లో నాకు ఈ ముక్క చాలా ఇష్టం. ఇదేం ముక్క, దీన్ని ఏమంటారు మీరు చెప్పండి. చికెన్ అన్నిట్లో కల్లా ఈ ముక్క అయితే భలే టేస్ట్ ఉంటుంది.
రసం అయితే సూపర్ టేస్ట్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. నైట్ రసము మటన్ ఫ్రై, ఇప్పుడు రసము చికెన్. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఒకసారి ట్రై చేయండి.